ప్రభునందు ప్రియ దేవుణ్ణి బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు మా అనుదిన సహాయము అనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ప్రభు మాకు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మొదటిగా ఆ దేవాదేవునికి మీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు అనుదినము ఆధ్యాత్మికమైన సహాయము దేవుని ద్వారా పొందాలని, ఆధ్యాత్మికమైన మేలు పొందాలని, తద్వారా దేవుని చిత్తాన్ని మీరు గ్రహించి గుర్తించి ప్రభు ఆశీర్వాదాలు మీరు పొందాలనేది మా ప్రార్థన. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మనం జీవించే ఈ ప్రపంచము, మనం నివసించే ఈ లోకము నిరంతరము మన సొంత శక్తి సామర్థ్యాలపైన జీవించాలని మనను ప్రేరేపిస్తూ ఉంటుంది, ప్రభావపరుస్తూ ఉంటుంది. అయితే మనం తెలుసుకోవాల్సింది, శక్తి చేతనైనను బలము చేతనైనను ఈ లోకంలో మనం ఏది చేయలేము. మనకు దేవుని సహాయము కావాలి, మనకు దేవుని నడిపింపు కావాలి. బైబిల్ గ్రంథంలో దేవుడు తన ప్రజలైన వారికి అనేకమైన వాగ్దానాలు, అనేకమైన ఆశీర్వాదాలు ఆయన తన గ్రంథములో ఆయన లిఖించి తన ప్రజలకు అందించాడు. వాటన్నిటిలో అద్భుతమైన అర్థాలు మనము చూడగలుగుతున్నాం. మీ ముందు అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటను ఆయన సెలవిచ్చాడు. దయతో బైబిల్ ఉంటే నాతో పాటు మీరు బైబిల్ తెరిచి ఈ మాటను చూడవలసిందిగా కోరుచున్నాను. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అపోస్తలుడైన పౌలు గారు సంఘానికి, తాను స్థాపించిన సంఘానికి ఈ మాటలు రాస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, దేవుడు మన ప్రతి అవసరత కూడా దేవునికి తెలుసు. దేవుడు అనంతమైన వాడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వజ్ఞాని, దేవుడు అన్ని స్థలాల్లో ఉండువాడు. ఆయనకు మరుగనేది ఏదీ కూడా లేదు. ఆయన మన అవసరతలన్నీ కూడా ఎరిగినవాడు. మోషే తన నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తున్నప్పుడు ఐగుప్తులో సుమారు ఇజ్రాయెల్ ప్రజలు నాలుగు వందల ముప్పై ఏండ్లు బానిసలుగా జీవించారు. ఇజ్రాయెల్ యొక్క మొర్ర దేవుడు విని వారిని సహకరించటానికి, వారికి మేలు కలిగించటానికి దేవుడు ఒక ప్రవక్తలను ఒక ప్రవక్తను ఒక ప్రవక్తను ఆయన లేపాడు. ఆయన పేరే మోషే.
ఫరోతో మాట్లాడాడు. వెంటనే ఫరో ఇజ్రాయెల్ ప్రజలను పంపించలేదండి. కొన్ని అద్భుతాలు జరిగిన పిమ్మట ఫరో ఇజ్రాయెల్ ప్రజలను పంపించడానికి సిద్ధపడ్డాడు. కానీ పంపించడం సిద్ధపడిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజలను తరుముతున్నాడు, చంపడానికి తరుముతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ప్రజలు వారు వెళ్తున్నప్పుడు ముందేమో ఎర్ర సముద్రము, వెనకాలేమో ఫరో సైన్యం. వారందరూ భయాందోళనతో, దిగులుతో, చింతతో, ఏమైపోతామోనని దిగులుతో వారు మోషే పైన సనుగుతున్నప్పుడు మోషే అంటున్నాడు, ఈరోజు దేవుడు చేసే సహాయం కోసము మీ ఎదురు చూడండి, ఈరోజు దేవుడు చేయబోతున్న కార్యాన్ని మీ ఎదురు చూడండి అని విశ్వాసముతో అతడు చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఎంత అద్భుతం అండి! దేవుడు వారి అవసరత తీర్చాడు. వారి అవసరత ఏంటంటే వారు నడిపించబడాలి, క్షేమంగా వెళ్ళాలి, క్షేమంగా మరొక గమ్యస్థానానికి వెళ్ళాలి. కాబట్టి మోషే విశ్వాసంతో ప్రార్థించినప్పుడు మోషే ప్రార్థన దేవుడు అంగీకరించి ఇజ్రాయెల్ ప్రజలను క్షేమంగా గమ్యానికి ఆయన చేర్చాడు. అటువలే మరొక అద్భుత సాక్ష్యం బైబిల్ గ్రంథంలో అబ్రహాము శారా జీవితం. వారికి పిల్లలు లేరు, వృద్ధాప్యంలో ఉన్నారు. వారికి ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, పనివారు ఉన్నారు, కావలసిందంతా ఉన్నది. కానీ వారికి లోటు పిల్లలు. వారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రభు వారు దర్శించినప్పుడు వారి అవసరత ప్రభు ఎరిగాడు. వారి వారి అవసరత ప్రభు ఎరిగి వృద్ధాప్యంలో ఉన్న శారాకును అబ్రహాముకును దేవుడు ఒక కుమారుని ఇస్తాడని వాగ్దానం చేశాడు. ఈ విషయాలన్నీ మనం చదివినప్పుడు మనకేమర్థమవుతుందంటే ప్రభు మన అవసరతలను ఎరిగినవాడు. మనకేమి కావాలో ఆయనకి బాగా తెలుసు. He knows what we need. మనకి ఏది అవసరమో ఆయనకి తెలుసండి. ఈరోజు మీకు ఏది అవసరమో మీ మీ ఇంట్లో ఉన్న వారికి తెలియలేకపోవచ్చు, మీ భర్తకు తెలియలేకపోవచ్చు, మీ భార్యకు తెలియలేకపోవచ్చు, ఎవరికి తెలి తెలియలేకపోవచ్చు. కానీ ఎవరికి తెలిసినా తెలియకపోయినా మీ రక్షకుడు, మీ ప్రభు, తల్లి గర్భంలో పిండంగా రూపించిన ఆ దేవునికి మీ అవసరత తెలుసు. గనుక మీరు ఆయన దగ్గరికి వచ్చి, అవును ప్రభువా, మీ మహిమ కొరకు మీ మహిమలో నా అవసరత తీరుస్తారు అని ఈరోజు మీరు విశ్వసించి ఆ ప్రభు పైన నమ్మకం ఉంచి మీరు అడిగితే ఈరోజు మీ జీవితాల్లో దేవుడు అద్భుతం జరిగిస్తాడని ప్రభు నామం పేరట నేను రూఢిగా చెప్పగలుగుతున్నాను. గనుక సందేహించొద్దు. ఒకవేళ మీరు సందేహిస్తే బైబిల్ ఏముంటుందండి? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, సందేహించువాడు గాలి చేత రేపబడు తరంగములను పోలి ఉండును. గాలి చేత రేపబడు తరంగాలను పోలి ఉంటాడంట. కాబట్టి సందేహించొద్దు. దేవుణ్ణి నమ్ముకున్న, దేవుణ్ణి విశ్వసించే బిడ్డలు ఎప్పుడు అపనమ్మకంతో జీవించకూడదు. కనుక ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఒకవేళ ఒకవేళ ప్రయాణమైన, ఆర్థిక అవసరతలైన, గర్భఫలమైన, అనారోగ్య పరిస్థితి అయినా, అన్ని విషయాలు కూడా దేవుడు చేయగలడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదండి. దేవునికి సమస్తము సాధ్యమే. కనుక ఈరోజు మీరు విశ్వాసంతో ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నా అవసరత తీరుస్తాడు అనే విశ్వాసంతో మీరు ఈరోజు ఆయన యందు విశ్వాసం కలిగి ఆయన దగ్గరికి వస్తే, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తే ప్రభు మీ జీవితాల్లో తప్పకుండా తగిన సమయంలో మీకు ఆయన సహాయమును అందిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, త్రియేకదేవ, మీ ఘనమైన నామమునకు వందనాలు. ఈ సమయంలో తండ్రి, ఈ యొక్క అనుదిన సహాయము ద్వారా మీ బిడ్డలు తండ్రి మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా, మీ వాక్యాన్ని వారు వించుండగా, మీ ప్రేరేపణతో ఈరోజు మీ బిడ్డల జీవితాలు అద్భుతాలు జరిగించండి. వీరికి ఏ అవసరత ఉందో, వీరికి ఏమి అవసరమై ఉన్నదో మీకు తెలుసు ప్రభువా. అది నైనా స్వస్థత కావచ్చు, ఆర్థిక అవసరతలు కావచ్చు, కుటుంబపరమైన సమాధానం కావచ్చు తండ్రి, నైనా వ్యాపారం కావచ్చు, ప్రయాణం కావచ్చు, అది ఏదైనా కావచ్చు నాయనా. దయతో ఈ సమయంలో మీ బిడ్డల యొక్క అవసరతను మీరు తీర్చి అద్భుతాలు జరిగించి మీ మహిమలో, మీ మహిమైశ్వర్యములో మీరు ప్రతి అవసరము తీరుస్తారని విశ్వసించే మనస్సును, హృదయాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.